కట్ చేసి లాగే ఇక్కడ ఇది కూడా కట్ చేస్తాం.
ఒకటి.
మీరండి, మాదే ప్రాబ్లం. ఇటు వచ్చేయండి, లేకపోతే లక్ష్మణ్ గారు ఇటు వచ్చేయండి, అందరికి పడతాయి. అది
ఇద్దరు రెండు కలిసి పట్టుకోండి, ఇద్దరు కలిసి పట్టుకోండి.
టెక్నాలజీ ఇంజనీరింగ్ అనే సంస్థ ఇక్కడ మనకి స్థాపించి సుమారు 40 సంవత్సరాల నుండి ముందు దీని బీజం పడిన తర్వాత 16 సంవత్సరాల నుంచి ఈ పేరుతో, ఈ నామధేయంతో ఒక చక్కని petrochemicals, chemical engineering, plastic, oil technology ఈ 4 బ్రాంచుల్లో చక్కని బోధనని, ఒక politecnic డిప్లొమాలని, పీపుల్ని తయారు చేసి మనకి పరిశ్రమలకి చక్కని నైపుణ్యవంతులైనటువంటి విద్యార్థులను అందిస్తుంది. అయితే ఇక్కడ నేను సుమారుగా ఒక 4-5 సంవత్సరాలకు ఒకసారి, 3-4 సంవత్సరాలకు ఒకసారి నేను విజిట్ చేసినప్పుడల్లా నేను చూస్తున్న డిఫరెన్స్, ఆ ఇంప్రూవ్మెంట్ అది ఎప్పుడూ కూడా విలక్షణంగానే ఉంటుంది. ముఖ్యంగా ఈ సంవత్సరం NBA సాధించినటువంటి మొట్టమొదటి ISO సాధించినటువంటి మొట్టమొదట politecnic కాలేజీ CHEMICAL ENGENEERING సంస్థగా దీని పేరు ప్రఖ్యాతులు దీనికి స్థిరంగా నిలబడతాయి. దానికి ఈ సాధించడంలో ముఖ్య పాత్ర వహించినటువంటి ప్రిన్సిపాల్ రమణ గారికి, ఆయన సిబ్బంది, ఆయన team, chemical engineering faculty, most of the chemical engineering ఫ్యాకల్టీలో ఎక్కువ మంది నా విద్యార్థులే. పూర్వ విద్య అక్కడ నేను CHEMICAL ENGENEERING ప్రొఫెసర్గా ఉన్నప్పుడు వాళ్ళందరూ ఇక్కడ చాలా చక్కని కృషి చేసి ఇవన్నీ సాధించినందుకు, అలాగే మిగతా సిబ్బంది, విద్యార్థులు అందరూ కూడా కలిసికట్టుగా చేస్తేనే ఎప్పుడైనా విజయం సాధించడం జరుగుతుంది. దానికి నాయకత్వం అవసరం, దానికి టీం వర్క్ అవసరం. అవన్నీ ఇక్కడ బాగా జరిగినాయి. సో దానికి వాళ్ళకి మనస్ఫూర్తిగా అభినందిస్తూ, నేను గమనించింది ఏంటంటే ఇవాళ ల్యాబొరేటరీస్ కూడా చూశాను, ఈ కొత్త నిర్మాణాలు చూశాను. ఇవన్నీ కూడా ఒక politecnic కాలేజీ స్టాండర్డ్ ఎంతవరకు ఉందంటే సుమారు ఒక చాలా ఇంజనీరింగ్ కాలేజీల కంటే కూడా దీని స్థాయి మెరుగైన దీంట్లో ఉందనే దాంట్లో ఏ రకమైన అతిశయోక్తి లేదు. ఈ కన్స్ట్రక్షన్ క్వాలిటీ కానీ, దాని యొక్క ప్లానింగ్ కానీ, అలాగే ల్యాబొరేటరీస్ డెవలప్ చేసిన విధానం కానీ, నేను ఇప్పుడే ల్యాబొరేటరీస్ అన్నీ చూశాను. Politecnic engineering laboratories almost యూనివర్సిటీలో ఉన్న CHEMICAL ENGENEERING ల్యాబొరేటరీస్కి సమాన స్థాయిలో ఉన్నాయంటంలో ఆశ్చర్యం లేదు. ఇవి అన్నీ పిల్లలు కూడా నేను ఇంటరాక్ట్ అయ్యాను ఇప్పుడు మాట్లాడేటప్పుడు, వెళ్ళేటప్పుడు చూస్తే ఆ విద్యార్థులు కూడా వాళ్ళు చక్కగా ఎంతో ఉత్సాహంగా దానికి మనం అడిగిన వాటికి ఏం చేస్తున్నారు బాబు అంటే వెంటనే ఇమీడియట్గా సమాధానం చెప్పడం, అది నాకు చాలా ముచ్చటేసింది. అలాగే వాళ్ళకి స్కిల్స్ డెవలప్మెంట్ కోసం ఇంగ్లీష్ ల్యాబ్ అని, ఎనర్జీ ల్యాబ్ అని ఇవన్నీ పెట్టారు. ఇంకా చేయాల్సినవి ఎప్పుడు ఉంటాయి, చేసినవి చాలా డెవలప్మెంట్ ఉన్నా విద్య అనేది అనంతం, దానిలో ఇంకా చేయాల్సింది చాలానే ఉంటుంది. దానికి చేయటానికి వీళ్ళు సుముఖంగా ఉన్నారు, ముందుకెళ్తున్నారు నేను పూర్తిగా నమ్ముతున్నాను. దానికి ఉత్సాహంగా వీళ్ళు ఎప్పుడూ కూడా వీళ్ళు కూడా ఎక్కడి నుంచి తెలుసుకుందాం, ఏది తెలుసుకుందాం, ఏం ప్రూవ్ చేద్దాం అనే ఉద్దేశంలో ఉన్నారు. ఈ రకంగా నేను వాళ్ళకి ఇచ్చే సలహా ఏంటంటే, ఈ ఎనర్జీ ఆప్టిమైజేషను, అలాగే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సు, అలాగే సస్టైనబుల్ డెవలప్మెంట్, ఈ మూడు టాపిక్స్ని ఆల్మోస్ట్ కరికులంలో ఇంట్రడ్యూస్ చేయటమే కాకుండా ఫ్యాకల్టీ కూడా వాళ్ళు కొంత ట్రైనింగ్ ఇచ్చి దీంట్లో కొన్ని కొన్ని ఎగ్జాంపుల్స్ ద్వారా పిల్లలకి వాటిని అందించగలిగే పరిస్థితి వస్తే భవిష్యత్ అంతా ఈ మూడింటి మీద నడవబోతుంది. ఈ పర్టికులర్ chemical ENGENEERING ఈ మూడు ఉన్నప్పుడు వీళ్ళకు ఉన్నటువంటి పురోగతి, అభివృద్ధి ఎవరికీ ఉండదు. ముఖ్యంగా chemical ENGENEERING వాళ్ళు చాలా డిమాండ్లో ఉంది. ఎవరూ కూడా ఖాళీగా ఉన్నటువంటి chemical ENGENEERING డిప్లొమా వాళ్ళు కానీ, chemical ENGENEERING డిగ్రీ వాళ్ళు కానీ కనపడరు మీకు. కంప్యూటర్ లాగా దీన్ని గ్లామర్ లేకపోవచ్చు కానీ బట్ ఉద్యోగాలు చాలా బాగున్నాయి. అలాగే ఉద్యోగాలు శాలరీస్ కూడా వాళ్ళు పెరుగుతున్న కొందికి, ఎక్స్పీరియన్స్ పెరుగుతున్న కొందికి వీళ్ళకి డిమాండ్ పెరుగుతుంది. 60 దాటినా కూడా వీళ్ళని అడుగుతారు, 70 దాటినా కూడా అడుగుతారు. అలా ఉంటుంది. కాబట్టి ఇది దీనికి మంచి భవిష్యత్తు ఉందని నాకు పూర్తి విశ్వాసం. Thank you.